హాయ్ అండి, welcome to my channel. A P రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకి శుభవార్త అయితే అందిందండి. ఎట్టకేలకు చంద్రబాబు నాయుడు గారు సంచలన నిర్ణయాలు తీసుకోవడంతో ఉద్యోగ సంఘాలు కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాయి. ఉద్యోగ సంఘాలపై గత ప్రభుత్వం విధించిన గుర్తింపు రద్దు నోటీసులను ఉపసంహరించుకోవటం, పన్నెండవ పీఆర్సీ మరియు మధ్యంతర భృతిపై కీలక నిర్ణయాలు వెలువడే అవకాశం ఉండటంతో ఉద్యోగులకైతే భారీ ఊరటైతే లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు కేఆర్ సూర్యనారాయణ మాట్లాడుతూ, గత ప్రభుత్వ హయాంలో ఉద్యోగ సంఘాలపై జరిగినటువంటి అరాచక చర్యలను ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఉపసంహరించుకోవటం ఆనందదాయకమని చెప్పి పేర్కొన్నారు. గతంలో ఉద్యోగులు తమ జీతాల చెల్లింపులపై ప్రశ్నలు అడిగినందుకు అరెస్టులు మరియు వేధింపులు ఎదుర్కొన్నారని, ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం, ఏపీ వాణిజ్య పన్నుల సర్వీస్ సంఘం గుర్తింపును రద్దు చేస్తామని నోటీసులు కూడా ఇచ్చారు అనే విషయాన్ని ఆయన గుర్తు చేశారండి. ఇక గవర్నర్ను కలవటాన్ని కూడా నాటి ప్రభుత్వం నేరంగానే భావించేది. అయితే ప్రస్తుత ప్రభుత్వం గత అరాచక నిర్ణయాన్ని ఉపసంహరించుకొని ఉద్యోగుల రాజ్యాంగ హక్కులను కాపాడిందని చెప్పి ఆయన సూర్యనారాయణ గారు సీఎం చంద్రబాబు నాయుడికి, ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు అయితే తెలిపారండి. రాత్రికి రాత్రి ఈ సంచలన నిర్ణయం తీసుకోవటం ద్వారా ఉద్యోగుల సంఘాలకు ప్రభుత్వం సానుకూలంగా స్పందించిందని చెప్పి ఆయన వెల్లడించారు. ఇక ముఖ్యంగా ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పన్నెండవ పీఆర్సీ వేతన సవరణ సంఘం రెండు వేల ఇరవై మూడు జూలై ఒకటి నుండి అమలు కావాల్సి ఉంది. అయితే ఇప్పటి వరకు అది కార్యరూపం దాల్చలేదని, ఈ నేపథ్యంలో ఎస్టీయు స్టేట్ టీచర్స్ యూనియన్ రాష్ట్ర కార్యదర్శి విద్యాసాగర్ గారు పన్నెండవ పీఆర్సీ కమిటీ చైర్మన్ను వెంటనే నియమించాలని డిమాండ్ చేశారు. అంతేకాకుండా ముప్పై శాతం ఐఆర్ను కూడా ప్రకటించాలని ఆయన అయితే కోరటం జరిగిందండి. అయితే కూటమి ప్రభుత్వం ఇప్పటికే ఉద్యోగులకు సంబంధించిన హామీల్లో ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తోందని చెప్పి విద్యాసాగర్ గారు పేర్కొన్నారు. ఇటీవలే సిపిఎస్ కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ఉద్యోగులకు డిఏ బకాయిలు మొదటి ఇన్స్టాల్మెంటు విడుదల చేయబడింది. ఇక మిగిలిన ఉద్యోగులకి కూడా అందరికీ కూడా దసరా నాటికి పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిలను విడుదల చేయాలని ఉద్యోగులు కోరుతూ ఉన్నారు. ఇక కూటమి ప్రభుత్వం ఏర్పడి పదహైదు నెలలు గడిచిన ఉపాధ్యాయుల సమస్యలపై దృష్టి సారించకపోవడం అనేది విచారకరమని విద్యాసాగర్ గారు అయితే అభిప్రాయపడ్డారు. ముఖ్యంగా ప్రభుత్వం వెంటనే ఉద్యోగులు మరియు పెన్షన్ల సమస్యలను పరిష్కరించడానికి దృష్టి సారించాలని ఉద్యోగ సంఘాలు డిమాండ్ చేస్తూ ఉన్నాయండి. ఇక దసరా పండుగను పురస్కరించుకొని ఉద్యోగులకు సంబంధించిన పీఆర్సీ కమిటీ చైర్మన్ను నియమించడం, ముప్పై శాతం ఐఆర్ను ప్రకటించడం, డిఏ బకాయిలను విడుదల చేయడం వంటి కొన్ని కీలక నిర్ణయాల్లో ఏదో ఒకటి ఖచ్చితంగా వెలువడుతుందని చెప్పి ఉద్యోగులు ఆశాభావాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఈ మూడు ప్రధాన అంశాలలో కనీసం ఒకదానిపై స్పష్టత వస్తుందని చెప్పి ఉద్యోగులు ఎదురు చూస్తున్నారు. లేదా మూడు కూడా జరిగే అవకాశాలు కూడా లేకపోలేదు. మొత్తానికి అయితే ఉద్యోగ పెన్షన్లకు దసరా కానుకగా మూడు అదిరిపోయే శుభవార్తలు అయితే వచ్చే అవకాశం కనిపిస్తుంది ఈసారి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.